నమస్తే. ఇప్పుడైనా ఆర్యవైశ్యులు మేల్కోండి. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, తెలంగాణలో ఒక కొత్త సంస్కృతితో దాడి జరుగుతుంది, ఒకరి మీద ఒకరు. దీంట్లో రాజకీయ పార్టీలు. కానీ నిజంగానే మన ఆర్యవైశ్యులు చాలామంది బీజేపీ సపోర్టర్స్గా, హిందూ భావజాలంగా వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇందులో రాజకీయ ప్రమేయం ఎందుకు తీసుకున్నారో నాకు తెలియదు. కానీ నేను ఒక విషయం మాత్రం, మన కులవృత్తి అయినటువంటి వ్యాపారానికి దగా, దోపిడీ, అన్యాయం జరిగి ఇబ్బంది పడి మూతపడిపోతున్నటువంటి వ్యాపారాలని గుర్తు చేస్తూ, మార్వాడీస్ విషయంలో మొన్న లొల్లి జరిగింది. కానీ నేనైతే ఈరోజు ఒకటి అడుగుతున్నా, తెలంగాణలో వస్తున్నది కేవలం మార్వాడీసే కాదు, గుజరాతీసు, రాజస్థాన్ వాళ్ళు వస్తున్నారు. అది ఏ కులమో నాకైతే తెలియదు. కానీ నేను ఒకటి అంటున్నా, ఎప్పటి నుంచో మన పోరాటం సాగిస్తున్నాం, మన వ్యాపారాలు దెబ్బతింటున్నాయి. వాళ్ళు ఇక్కడికి వచ్చి మన వ్యాపారాలు ఏవైతే మనం చేసుకుంటామో, మన కులవృత్తి కిరాణా దుకాణమే కానివ్వండి, లేదా ఇంకో వ్యాపారం ఏదైనా సరే, బంగారం దుకాణం, బట్టల దుకాణం, ఇంకో దుకాణం, ఇంకో వ్యాపారం, అన్నిట్లో వాళ్ళు ఎంటర్ అయిపోయినరు. ఎంటర్ అయిపోయి మన కుల వృత్తిని మొత్తం నాశనం చేసేసిండ్రు. సరే, ఎవడొచ్చినా ఎక్కడొచ్చినా ఎక్కడన్నా బతికే హక్కు రాజ్యాంగం కల్పించింది కాబట్టి ఎవరైనా ఎక్కడైనా బతకొచ్చు. కానీ వాళ్ళు చేస్తుంది ఏంటో మనం గుర్తుంచుకోవాలి ఒకసారి. ఒక ఎగ్జాంపుల్, మన సుధాకర్ పైపులే ఉన్నాయి అనుకుందాం, సుధాకర్ ఫిట్టింగ్స్. దానికి సేమ్ కాపీ డూప్లికేట్ తీసుకొని వచ్చి మార్కెట్లో అమ్ముతారు. ఎగ్జాంపుల్, 53 రూపాయలు ఒక వస్తువు ఉన్నది అని అంటే వాళ్ళకు వచ్చేది 51 రూపాయకి వస్తే 53 రూపాయలకు అమ్ముతారే అనుకుందాం. వాడు 50 రూపాయలకి ఎట్లా అమ్ముతున్నాడు? కంపెనీ వాడే 51కి ఇయ్యందే, 50కి ఇయ్యందే, మా ఇక్కడ వచ్చినటువంటి వీళ్ళు సెటిలర్స్ ఎట్లా అమ్ముతున్నారు? మనం దీంట్లో వెనుకబడిపోయి మన వ్యాపారాలు మూతబడిపోయి వాళ్ళు డూప్లికేట్కే సామ్రాజ్యాన్ని సృష్టించుకొని ఈరోజు మొత్తం అన్ని వస్తువులు. ఇందాక నేను ఒక మన ఆర్యవైశ్యుని కిరాణా షాప్లో ఒక వీడియో చూసిన, నేను ఆశీర్వాద్ ఆట 53 గుంట 55కి అమ్ముతా అని అన్నాడు. వాళ్ళు 51కి అమ్ముతున్నారు, ఎట్లా వస్తుంది ఇది అని అడిగిండు. కరెక్టే కదా, ఆశీర్వాద్ కంపెనీవాడే 53 రూపాయలకి ఇస్తే 51 రూపాయి ఎట్లా వస్తుంది? మరి వీళ్ళని ఎంకరేజ్ చేద్దామా మనము?
తెలియని కస్టమర్స్ వాళ్ళ దగ్గర కొనుక్కొని పోతున్నారు. కానీ తెలిసి మనం మన కస్టమర్స్కి మనం మోసం చేయలేము, మనకు ఆ పనులు రావు. మరి ఈ విధంగా నష్టపోతుంది ఎవరు? మన వైశ్యులే కదా, మన కుల వృత్తే నాశనం అయిపోతుంది కదా. మరి దానికి ఈరోజు మాధవీలత లాంటి వాళ్ళు, బండి సంజయ్ లాంటి వాళ్ళు వచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ మార్వాడీస్ అని అడ్డం పెట్టుకున్నారు తప్పించి వాళ్ళకి నిజమైనటువంటి మార్వాడీస్ మీద ప్రేమ లేదు, ఎవ్వరి మీద ప్రేమ లేదు. నార్త్ ఇండియాలో మార్వాడోళ్ళ ఓట్లుంటాయి కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడిండ్రు. వాళ్ళు ఇక్కడ తెలంగాణలో ఆ సాంప్రదాయాన్ని కొనసాగించేసి వాళ్ళని మన మీద దాడి చేయడానికి ఈరోజు ప్రేరేపిస్తున్నారని గుర్తుంచుకోండి. మనం ఎక్కడ పోయి బతుకుదాం? వాళ్ళు మన వ్యాపారాల మీద డూప్లికేట్ వస్తువులు తెచ్చి ఈడ అమ్మి వాళ్ళని వీళ్ళు ఎంకరేజ్ చేస్తుంటే మనం ఎక్కడ పోయి బతుకుదాము? ఒక్కసారి బీజేపీ సపోర్టర్స్గా ఉన్నటువంటి ఆర్యవైశ్యులు ఆలోచించండి. ఇప్పుడు ఎవరు వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు, ఎవరిని ఎంకరేజ్ చేస్తున్నారు, ఎవరు మన వ్యాపారాలను దెబ్బతీస్తున్నారు? మనం హిందువులం కదా, కట్టని హిందువులుగా మాట్లాడతాం కదా మరి మన ఆర్యవైశ్యులందరం. మరి మన హిందువులు వాళ్ళకి అవసరం లేదా? ఇక్కడ మన వ్యాపారం వాళ్ళకి అవసరం లేదా? మన వ్యాపారం కొలాప్స్ అయిపోతున్నా కూడా వాళ్ళు నార్త్ ఇండియాని కాపాడుకోవడం కోసం తెలంగాణలో ఉన్నటువంటి ఆర్యవైశ్యుల వ్యాపారాలను బొందబెట్టాలనే కదా వాళ్ళ మతలబు. ఒక్కసారి మాధవీలత ఇంటర్వ్యూస్ కానీ బండి సంజయ్ మాటలు కానీ చూడండి మీరు. హిందువుల హిందువుల మధ్యలో కొట్లాట పెడుతుర్రట, కానీ ఈ బడవలు మనని వ్యాపార పరంగా దెబ్బతీస్తున్నారని మనం మర్చిపోయి వాళ్ళ మాటల్లో మాయల్లో పడి మళ్ళీ మనల్ని మనమే ద్రోహం చేసుకునే వాళ్ళైతేమో. దయచేసి వ్యాపారస్తులు ఆలోచించండి. వీళ్ళు నార్త్ ఇండియాని ఎంకరేజ్ చేద్దామని ఇక్కడ తెలంగాణలో చూస్తున్నారు. మేము ఎవరిని పొమ్మని అంటలేం, కానీ కొత్త వాళ్ళు వచ్చి మన వ్యాపారాలకు ఇబ్బంది పెట్టొద్దు. రూపాయి వస్తువుని 90 పైసలకి ఎట్లా అమ్ముతున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయి వాళ్ళకని గమనించండి. హైదరాబాదులో మొత్తం హోల్సేల్ ఏరియాలు కానీ మార్కెట్లు కానీ ప్రతి ఒక్క బిజినెస్లో వాళ్ళు అయిపోయింది ఈరోజు. మనం ఎక్కడా లేకుండా పోయినాం ఈరోజు. మన వ్యాపారాల దోపిడీ చేయడానికి రాజస్థానీసు, గుజరాతీసు తెలంగాణ మీద పడి తెగ వ్యాపారం, డూప్లికేట్ వ్యాపారం చేస్తూ ఉంటే మనం చూసుకుంటూ ఉన్నాం. ఇది మన చేతగాని తనమా, లేకపోతే వాళ్ళు తప్పు చేస్తున్నా మనం క్షమిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించుకోండి సోదరులారా. దీన్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి బీజేపీ సపోర్టర్స్గా ఉన్న ఆర్యవైశ్యులు మరి రేపు వాళ్ళకు ఓటేస్తారా? మా వ్యాపారం దెబ్బతీస్తున్నందుకు, వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నందుకు తరిమి కొడతారా వీళ్ళని? మీరు ఆలోచించుకోండి. ఇందులో కాంగ్రెస్ ప్రమేయం ఏమున్నది? హిందూ ముస్లింల కొట్లాటనంటే ఇది మతాల కులాల మధ్యన కొట్లాట, హిందువుల మధ్యన కొట్లాట పెట్టిస్తున్నారు. అసలు కాంగ్రెస్కి మొన్న జరిగిన ఇన్సిడెంట్కి ఏం సంబంధం అసలుకి? వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని కాంగ్రెస్ మీద వేయడం ఏంది ఇది?
కాంగ్రెస్ ఏమైనా మధ్యలో వాళ్ళ మధ్యలో కొట్లాడుకోమని పెట్టినది? ఆయన కారాపే దాడి చేసే దానికి కేసులాయి, దాన్ని ఈరోజు వైరల్ అవుతున్నది. దానికి కాంగ్రెస్ ఏం కారణము? వాళ్ళు ముగ్గురు కొట్లాటల లోపల కాంగ్రెస్ ఎక్కడ రోల్ ఉందల్లా? ఒక్కటి గుర్తుంచుకోండి, మన వ్యాపారాలు దెబ్బతింటున్నాయి. ఈ దెబ్బతినే వ్యాపారాలకు వచ్చి వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళకి బీజేపీ సపోర్టర్గా ఉన్నది. కొత్త వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసే విధంగా మాట్లాడుతున్నారు. కొత్త వాళ్ళని రానియకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. రేపు పొద్దున మహబూబ్ నగర్ జిల్లాలో ఆమంగల్లో బంద్కు పిలుపునిచ్చిండ్రు మన వ్యాపారస్తులందరూ. అందులో వైశ్యాస్ ఉండొచ్చు, నాన్ వైశ్యాస్ ఉండొచ్చు, అన్ని వ్యాపారాల వ్యవస్థలందరూ రేపు బంద్కు పిలుపునిచ్చిండ్రు. మరి వాళ్ళని ఎంకరేజ్ చేద్దామా, మన వ్యాపారాలు దెబ్బతీసుకుందామా, లేకపోతే కొత్తగా వచ్చి ఆల్రెడీ షాపింగ్ మాల్ వచ్చి సర్వనాశనం అయిపోయినాం. ఇప్పుడు కొత్తగా వీళ్ళు ఎంకరేజ్ చేస్తుంటే ఇంకా అక్కడి నుంచి రెండు రాష్ట్రాల నుంచి తీసుకొని వచ్చి పూర్తిగా మనల్ని బతకనీయకుండా చేస్తానంటే బీజేపీని ఎంకరేజ్ చేయండి. గుజరాత్లో 25 ఏళ్ల నుంచి బీజేపీ ఉన్నది, మరి ఆడ బతకలేనోడు ఈడికెందుకు వస్తున్నాడు? ఆడ ఎస్టాబ్లిష్డ్ అయిపోయిన రాష్ట్రం కదా, ధనిక రాష్ట్రం అయింది కదా, ఆడ ధనికంగా వ్యాపారస్తులు ఆడ వ్యాపారం చేసుకోవచ్చు కదా. మన రాష్ట్రంలో వచ్చి ఎందుకు వ్యాపారం చేస్తున్నారు వీళ్ళందరూ? మరి మనల్ని ఈడ మొత్తం కథం పట్టించి జీరో చేయాలని అక్కడి నుంచి వచ్చి కథం పట్టిస్తున్నారు వీళ్ళు. లేదా ఆడ బిజినెస్లు లేవు, తెలంగాణ బిజినెస్లు మన బిజినెస్లు లాక్కునాలనే చూస్తుర్రో, లేకపోతే అభివృద్ధి ఆడ జరగక ఈడైతే జరుగుతుంది, అమాయకులు తెలంగాణ వాళ్ళని వస్తున్నారు. ఒక్కసారి మీరే గమనించండి, ఎవరు ఎవరికి శాస్తి చెప్తారు, ఎవరు ఎవరి మీద దాడి చేస్తుండ్రు, ఇక్కడ ఎవరిని మనం సపోర్ట్ చేద్దాము, మన వ్యాపారాల్ని మనం కాపాడుకుందామా లేదా? నేను మార్వాడి అని పేరు పెట్టి నేను అనట్లేదు. గుజరాతీసు రాజస్థానీస్ వచ్చి వాళ్ళు ఏ కులమో నాకు తెలియదు, మొత్తం మన వ్యాపారాల్ని దెబ్బతీస్తున్నారు. వాళ్ళు రాకుండా, ఇక్కడ కొత్త వాళ్ళు రాకుండా మనం ఇనిషియేటివ్ తీసుకుందామా వద్దా, ఒక్కసారి మీరు నిర్ణయం తీసుకోండి వ్యాపారస్తులందరూ. జై హింద్.